వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే పూతలపట్టు శ్రీ మురళీమోహన్ గారిని ఇండియా ఫుడ్ కార్పొరేషన్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మరి ఆహ్వానిస్తున్నాం. Welcome sir. కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనంతో మొదలుకుంటూ మన రైతులకి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ఉద్యాన రంగంలో ముందు చేసినటువంటి శుభమైన కార్యక్రమం. రైతుల దయచేసి అందరినీ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. హార్టికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రేయర్స్ ప్రేయర్ మా తెలుగు తల్లికి ప్రేయర్.
ప్రాధాన్యతను బట్టి ఉద్యాన పంటల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మొక్క నుంచి చర్చించి దానికి ప్రత్యేకమైన ప్రణాళికలు రూపొందించుకొని దాని పంట కోత సమయంలో అకాల వర్షాలు, పంట కోతకు ముందు అకాల వర్షాల వల్ల పంట చాలా ఎక్కువ దెబ్బతింటోంది. ఇది కూడా మేజర్గా ఎక్కువ మంది మామిడి రైతులు, పెద్ద పెద్ద రైతులు, ల్యాండ్ లార్డ్స్ అంతా కూడాను option.
Industry experts, scientists and other personalities have participated. వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా చిత్తూరు మ్యాంగో గురించి బేసిక్లీ అందరికీ తెలుసు. Chittoor mango facilities, Chittoor mango quality, Chittoor mango agriculture as well as processing facilities, number of farmers, ఎంతోమంది పార్టిసిపేట్ చేస్తున్నారు, ఏరియా ఎట్లా ఉంది, ఈ డిస్కషన్ రకరకాలుగా వేరియస్ ప్లాట్ఫామ్ చేయడం జరిగింది. నేను జస్ట్ ఒక నంబర్ షేర్ చేస్తాను. ఇప్పుడు లేటెస్ట్ నంబర్స్ ఫిగర్స్ చూస్తే చిత్తూరు జిల్లాలో అంటే తొంభై వేల తొంభై వేల హెక్టేర్స్ హార్టికల్చర్ ఉంటే తొంభై వేల హెక్టేర్లో ఆల్మోస్ట్ డెబ్బై వేల హెక్టేర్లో మ్యాంగో ఉంది. అండ్ ఇరవై వేల హెక్టేర్లో మిగతా ప్లాంట్స్ అంటే like tomato or horticulture crops, మిగతా క్రాప్స్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ హార్టికల్చర్ ప్లాంటేషన్ చూస్తే ఎయిటీ టు డెబ్బై వేల హెక్టేర్ వరకు మ్యాంగో క్రాప్ చేయడం జరుగుతుంది. అండ్ ఫార్మర్స్ నెంబర్స్ కూడా చూస్తే ఆల్మోస్ట్ డెబ్బై ఐదు వేల ఫార్మర్స్, డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల farmers on and off mango crop లో పార్టిసిపేట్ చేస్తారు.
సో ప్రధానంగా farmers are dependent on mango crop in Chittoor district. అది విషయం అయితే మిగతా డిస్ట్రిక్ట్స్ కంపేర్ చేస్తే కడప చూస్తే ఇక్కడ బనానా క్రాప్ ఉంది, ఆర్ అనంతపురం చూస్తే ఒక పొమిగ్రనేట్ క్రాప్ ఉంది, ఆర్ ఇంకా ఒక హార్టికల్చర్ మినిస్టర్ ఉంది. బట్ చిత్తూరు జిల్లాలో eighty five percent horticulture is is mango crop. And last ten years, fifteen years, ఒక ట్వంటీ ఇయర్స్ అనాలిసిస్ చూస్తే మ్యాంగో క్రాప్ ఏరియా ఎక్స్పాన్షన్ చేయడం జరిగింది. షుగర్ కేన్ నుంచి are ground nut crop నుంచి ఆర్ మిగతా క్రాప్ నుంచి కూడా diversion has happen towards mango. అదనంగా మన్రేగా ఎన్జీఆర్జీఎస్ ప్రోగ్రామ్ లో కూడా, ఏరియా ఎక్స్పెన్షన్ ప్రోగ్రామ్ లో కూడా మ్యాంగోకి ఆ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు మూడు ఫ్యాక్టర్స్ చూస్తే almost last ten fifteen years లో ఆన్ అన్ ఎవరేజ్ పది నుంచి పదిహేను శాతం ప్రతి సంవత్సరం గ్రోత్ చూస్తున్నాం. సో ఇప్పుడు ఒక సిచ్యువేషన్ రావాలంటే there there is so much of mango crop, but simultaneously market price fixation, quality, processing and productivity, ఈ నాలుగు ఐదు పారామీటర్స్ లో కూడా lot of improvement is required in Chittoor district. So ఈ రోజు సభ ఒక ముఖ్య విషయం అంటే ఎక్స్పర్ట్స్ కూడా వచ్చారు, ఫార్మర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఎట్లా బేసిక్లీ ప్రొడక్టివిటీ వైపు వెళ్ళాలి, పోస్ట్ హార్వెస్ట్ ప్రాసెస్ ఎట్లా తగ్గించేయాలి, ఫార్మర్స్ కి ఎడ్యుకేట్ ఎట్లా చేయాలి, ఇంకా credit based program, subsidy based program ద్వారా ఫార్మర్స్ కి అసిస్టెన్స్ ఎట్లా చేయాలి. నేను ఒకటే ఒకటే I I'm thankful to state government as well as Commissioner Horticulture. Last nine months Chittoor జిల్లాలో సుమారుగా పదివేల హెక్టేర్స్ వరకు మైక్రో ఇరిగేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. ఆల్సో చిత్తూరు జిల్లాకి హైయెస్ట్ అలొకేషన్ ఆర్కేవీవై, రాష్ట్రీయ కృషి విజ్ఞాన వికాస్ యోజన కార్యక్రమం ఆర్ ఎంఐడిహెచ్, ఈ రెండు ప్రోగ్రామ్స్ చూస్తే సుమారుగా ఇరవై కోట్ల వరకు చిత్తూరు జిల్లాకి సహాయం చేయడం జరిగింది. Very very thankful to Commissioner గారు as well as Special Chief Secretary Rajasekhar sir. వాళ్ళు చిత్తూరు జిల్లాకి హార్టికల్చర్ డెవలప్మెంట్ కోసం ప్రోత్సాహం చేస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కోసం ముందుకు వస్తున్నారు. అండ్ ఈ సంవత్సరం కూడా ఇరవై ఐదు కోట్ల వరకు ఒక ప్లాన్ తయారు చేయడం జరిగింది. ఈ ఇరవై ఐదు కోట్లతోటి ఎట్లా కలెక్షన్ సెంటర్స్ ఉండొచ్చు, ఆర్ ఏరియా ఎక్స్పెన్షన్ ప్రోగ్రామ్స్ ఉండొచ్చు, ఆర్ కొత్త క్లస్టర్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉండొచ్చు, అండ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ సంబంధించి ప్రోగ్రామ్స్ ఉండొచ్చు. సో ఇరవై ఐదు కోట్లతోటి కూడా ఈ కార్యక్రమం ఈ సంవత్సరం చేయడం జరుగుతుంది. సో ఈ రెండు సంవత్సరం చూస్తే ఆల్మోస్ట్ నలభై ఐదు కోట్ల వరకు సాయం గవర్నమెంట్ ద్వారా చేయడం జరుగుతుంది. సో నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఎక్స్పర్ట్స్ ఇక్కడికి వచ్చారు, ఒక యూస్ఫుల్ డిస్కషన్ జరగాలి.
Quality, productivity, post harvest losses, farmer awareness and processing, ఈ ఐదు సెక్టర్స్ మనం ఇంప్రూవ్ చేయగలిగితే ఖచ్చితంగా ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది మ్యాంగో ఇండస్ట్రీకి అండ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ కూడా డెవలప్ అవుతుంది. Thank you.
కంటే కూడా దాని ప్రొడక్టివిటీ పెంచడం. ముఖ్యంగా మ్యాంగోను చూసుకుంటే, మన యొక్క స్టేట్ లో చూస్తే, మన స్టేట్ లో మన మ్యాంగో యొక్క productivity twelve twelve metric tons ఉంది పర్ పర్ హెక్టేర్. అదే మన యొక్క ఇండియాలో చూస్తే పదిహేడు మెట్రిక్ టన్స్ ఉంది, రాజస్థాన్ కానీ పంజాబ్ కానీ. అంటే ఇండియాలో ఉన్న వేరే స్టేట్ కూడా మన యొక్క ప్రొడక్టివిటీ తక్కువ ఉంది. కానీ అదే మన గ్లోబల్ చూస్తే, మన ఇండియా నైన్ మెట్రిక్ టన్స్ ఉంటే యావరేజ్ గా గ్లోబల్ బ్రెజిల్ మళ్ళా కంట్రీస్ లో twenty two twenty seven metric tons. అంటే ఏరియా కంటే కూడా ప్రొడక్టివిటీ ఎన్హాన్స్మెంట్ చేయాల్సిన సందర్భము, అవసరం ఇప్పుడు మనకు వచ్చింది ఈ క్రాప్. సో ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఏరియా ఎక్స్పాన్షన్ కంటే కూడా మనము ఇప్పుడు ఎనఫ్ ఏరియా ఎక్స్పాన్షన్ మనకి చిత్తూరు జరిగింది. సో నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అయిన ప్రొడక్టివిటీ కానీ, అదేవిధంగా ప్రాసెసింగ్ కానీ, ఈ రేట్స్ ప్రైసెస్ ఫ్లక్చుయేషన్ కానీ, దీనిపైన not only mango, అన్ని క్రాప్స్ మీద కూడా ఈ ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ యొక్క ఆరు ఏళ్ల కాలంలో చూస్తూ ఉంటే, మనం గత ఐదు సంవత్సరాల్లో లేనిది ఈ యొక్క సంవత్సర కాలంలోనే లక్ష హెక్టేర్స్ కి మైక్రో ఇరిగేషన్ ఈ ఆరు ఏళ్లలో ఇవ్వడం జరిగింది ఫస్ట్ టైం. అంటే ఆ ఐదు ఐదు సంవత్సరాల తర్వాత ఒక సంవత్సరంలో లక్ష హెక్టేర్స్ కి మనం మైక్రో ఇరిగేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెవెల్లో కూడా ఈ ఫస్ట్ మైక్రో ఇరిగేషన్ చేయడంలో భారతదేశంలో కూడా ఫస్ట్ మన స్టేట్ లక్ష పదివేల హెక్టార్స్ తో గుజరాత్ అధిగమించి మనం ఈ సంవత్సరం చేయగలిగాం. అంటే ప్రభుత్వము ఇంత ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నా కూడా హార్టికల్చర్ క్రాప్కి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కి, తద్వారా రైతులకి ఎంత మేలు అనేది మనం దీన్ని చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ కాంక్లేవ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనం ఉన్న పరిస్థితి, మన ఛాలెంజెస్ ఏమున్నాయంటే, unproductivity old and serene gardens. చాలా ఓల్డ్ గార్డెన్స్ ఉన్నాయి, సెలైన్ గార్డెన్స్ ఉన్నాయి, దాని యొక్క ప్రొడక్టివిటీ పెంచాలి. అట్లాగే unavailability of quality saplings, saplings సంబంధించి సరిగా లేవు. అట్లాగే మనకు మ్యాంగో ఆర్చిడ్స్ ఎక్కువగా మనకి బ్లాక్ త్రిప్స్ అని, అదేవిధంగా తెల్ల మచ్చని, ఫ్రూట్ ఫ్లై అని, ఇవన్నీ కూడా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. మరి బ్లాక్ త్రిప్స్ వస్తే ఆ ఫ్లవర్ అప్పుడే మన ఫ్రూట్ సెట్ కాకుండా పోతుంది, అది డీవాస్టేషన్ గా ఉంది. దానిపైన మనం ఏం చేద్దాం అనేది ముందుగానే సైంటిస్టులు, డిపార్ట్మెంట్లతో మనం కోఆర్డినేషన్ పెట్టుకుంటున్నాం. అట్లాగే కెనపీ రిజర్వేషన్ ఎలా చేయాలి, కెనపీ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి. అట్లాగే పర్టికులర్ ఇప్పుడు మనం చూసాం, ఇక్కడ స్టాల్స్ లో కూడా చూసాం, ఈ బయో ఏదైతే లిక్విడ్స్ బయో ఇనాక్యులం మనం ఇచ్చేసి సాయిల్ ఫెర్టిలిటీ, సాయిల్ ఫెర్టిలిటీ పెంచితే ఆటోమేటిక్ గా ప్రొడక్టివిటీ ఎన్హాన్స్మెంట్ జరుగుతూ ఉంది. అంటే రైతు ఒక ఐదు వేలు ఖర్చు పెడితే ముప్పై వేల వరకు ఆదాయం వచ్చే పరిస్థితి ఉంది. దాంట్లో మనం డిస్కస్ చేయబోతున్నాం. అట్లాగే ఇంప్రాపర్ హార్వెస్టింగ్ ఫెసిలిటీస్ ఏమున్నాయి, అట్లాగే ప్రాసెసింగ్ ఏముంది, అట్లాగే ఫ్లడ్ సీజన్ లో ఎట్లా మన రేట్ పెరుగుతూ ఉంది. ఫస్ట్ టైం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మ్యాంగోలో restructure weather based crop insurance అనేది రీసెంట్ గా మనకు జీవో ఇవ్వడం జరిగింది. అది మనం ఇప్పుడు రైట్ now మన ఈ కొద్ది పీరియడ్లో కూడా మన ఎంటైర్ స్టేట్ లో ఇరవై వేల మంది ఫార్మర్స్ దీంట్లో ఎన్రోల్ అయ్యారు. ఫస్ట్ టైం మ్యాంగో కూడా ఇన్సూరెన్స్ తీసుకురావడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఈరోజు ఈ డిఫరెంట్ యాక్టివిటీస్ ఈ కాంక్లేవ్ ద్వారా మనం ఖచ్చితంగా డిస్కస్ చేయబోతున్నాం. సో దీన్ని ఖచ్చితంగా రైతు సోదరులు, పర్టికులర్ డిపార్ట్మెంట్ మాకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ ఇక్కడికి వచ్చిన ఎంటర్ప్రినర్ కానీ, ఇక్కడ సైంటిస్ట్ కానీ మాకు ఇతోధికంగా బాగా పాల్గొని ప్రజల ద్వారా, ప్రభుత్వం ద్వారా ప్రజలకు మనం అందరం కూడా మేలు చేస్తారని ఈ అవకాశం ఇచ్చిన జిల్లా కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ముగిస్తున్నాం. Thank you.
రైతు సోదరులందరికీ కూడా నా నమస్సులు, పత్రికా మిత్రులు కూడా నమస్సులు తెలియజేసుకుంటూ, ఇప్పుడే మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు, దాదాపు డెబ్బై లక్షల డెబ్బై వేల హెక్టార్లలో మామిడి సాగు ఉంది. అందులో ఏడు లక్షల పదివేలు పండ్ల రూపంలో వస్తూ ఉంటే నాలుగు లక్షల అరవై వేల టన్నులు పలుపు రూపంలో ప్రొడక్ట్ అవుతా ఉన్నారు. కానీ ఈ మన ప్రొడక్ట్ అయితే చేయగలుగుతున్నాం, కానీ దాని మార్కెటింగ్ లేక రైతులందరూ కూడా ప్రతి సంవత్సరము ఇబ్బందులకు గురై మార్కెటింగ్ చేసుకోలేకుండా నష్టపోయేటువంటి రైతులు చాలా ఎక్కువగా చూస్తున్నాం. మనం గిట్టుబాటు ధర లేక పరుపు ఇండస్ట్రీ దగ్గర దినాలు తరబడి ఆ పళ్ళు అమ్ముకోలేకుండా అవసరం పడేటువంటి రైతులు చూస్తున్నాం. అలాంటి పునరావృతం కాకుండా రైతుకు మంచి గిట్టుబాటు ధర వచ్చే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలి. అలాగే ఇక్కడ ప్రొడక్ట్ అవుతున్నటువంటి పల్పును పూర్తి కూడా గౌరవ కలెక్టర్ గారికి మొన్నే చెప్పాను, మీ ముందరే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చి ఈ పల్పునంతా కూడా టీటీడీ తిరుమల పర్చేస్ చేస్తే దాదాపు అక్కడ మనం బాదామి పాలు ఇస్తున్న వారందరికీ కూడా భక్తులకి. కానీ ఈ పల్పులు తిరుమల బోర్డు వాళ్ళు పర్చేస్ చేయగలిగితే ప్రభుత్వం కూడా దానిపైన శ్రద్ధ పెట్టి పల్పులు మొత్తము కూడా మన కలెక్టర్ గారు చొరవ చూపి సీఎం గారికి తెలియజేసి అక్కడ టీటీడీ బోర్డు చైర్మన్ గారితో సంప్రదించి ఈ పల్పులు మొత్తము కూడా టీటీడీ మన చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఉత్పత్తి పల్పులు పర్చేయాలని పర్చేస్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నా. ఇంకా కూడా మనకు వ్యవసాయ ఉత్పత్తుల్లో ఎక్కువ కాయగూరలు కూడా పండుతున్నాయి. ఆ కాయగూరలు కూడా మార్కెటింగ్ ఫెసిలిటీస్ విరివిగా అన్ని ఏరియాలో కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే రైతుకు మనం ఎంత చేసినా చాలు కాబట్టి రైతులు కూడా పూర్తి స్థాయిలో గిట్టుబాటు ధరలు ఇచ్చి ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది.
ఒక కాన్క్లేవ్ ఏర్పాటు చేసి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు ఒక పరిష్కార వేదిక కావాలి, దానికి ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ లాగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఇండస్ట్రీ, ఫార్మర్స్, బెనిఫిషియర్స్, వెండర్స్ కలిస్తే ఒక చక్కని పరిష్కారం దొరుకుతుందన్నటువంటి ఒక ఒక గొప్ప ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రెండవ అంశం, ఇక్కడ వేదిక ముందున్నటువంటి పెద్దలందరినీ చూసినప్పుడు నేను మాట్లాడడం అనేది గుడ్డొచ్చి పిల్లలెక్కిరించినట్టు ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా ఈ సమస్య పరిష్కారానికి మీరు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. వ్యవసాయం లాభసాటి కావాలి, రైతు కళ్ళలో ఆనందం ఉండాలి, రైతు గౌరవంగా కాళ్ళనెగరేసుకొని తిరగాలన్నటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రయత్నం ఒక యజ్ఞంలాగా సాగుతూనే ఉంది. ఫలితం ఎప్పుడు వస్తుంది, పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది, వీటికి మాత్రం ఆన్సర్ దొరకడం లేదు. నిజమే, ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాం, ఇన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చేస్తున్నాం, విశ్వవిద్యాలయాలు, పరిశోధనా సంస్థలు రైతులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలను, సవాళ్లను అధిగమించడం కోసం అనునిత్యం శోధిస్తూనే ఉన్నారు. కానీ పరిష్కారం ఎక్కడ దొరకట్లేదు అంటే మాత్రం అది ఎక్కడ ఉందన్నటువంటి ఆలోచనని మీరు చేయాలని నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఉన్నాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయంతో బాగా అనుబంధం ఉంది. నేను కూడా ఒక వ్యవసాయం చేస్తున్నటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వాడిని. ఈ జిల్లానే ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే వ్యవసాయంలో అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ జిల్లాలో ప్రధానమైనటువంటి వాణిజ్య పంటగా చెరుకు ఉండేది. ఈరోజు చెరుకు మొలక కనిపించడం కూడా కష్టంగా మారిపోయింది. ఈ జిల్లాలో మామిడి అనేది అక్కడక్కడ మాత్రమే ఉంది. కానీ ఎక్కడ చూసినా, కొండల్లో చూసినా, గుట్టల్లో చూసినా, పచ్చని పొలంలో చూసినా మామిడి చెట్లు వచ్చేస్తాయి. అంటే ఈ మార్పును ఎవరు ఆహ్వానించారు, ఎవరు ఆస్వాదించారు, దీని ఫలితాన్ని ఎవరు అనుభవిస్తున్నారు, ఇవి కూడా మనం బేరీజు చేసుకోవాలి. ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ పంటలు వేసుకోవాలి, ఏ ఏ పంటలు వేసుకోవడం ద్వారా ఏ ఏ రకాలైనటువంటి ప్రయోజనాలు మనకు పొందుతాము అన్నటువంటి అంచనాను దాటి చేసుకున్నటువంటి ఫలితమే ఈ పరిస్థితి అని నేను నమ్ముతున్నాను. ఉపాధి హామీలో వచ్చినటువంటి అనేక సంస్కరణల నేపథ్యంలో విరివిగా మొక్కలను ఉచితంగా ఇవ్వడం, చెట్లను పెంచుకోవడం కోసం ఉచితంగా నీటికి డబ్బులు ఇవ్వడం, కూలీలకు డబ్బులు ఇవ్వడం, ఇలా చేయడంతో అరెకరం పొలం ఉన్నటువంటి సాధారణమైనటువంటి రైతు నుంచి యాభై ఎకరాలు, వంద ఎకరాలు పొలం ఉన్నటువంటి మాగాణి రైతు కూడా మామిడి చెట్లను పెంచడం జరిగింది. మరి ఇలా పెంచినప్పుడు వాటిని మనం ఉత్పత్తి చేయడంతో పాటుగా వాటిని అమ్ముకోగలమా లేదా, అమ్ముకునే క్రమంలో ఎక్కడ దానికి డిమాండ్ ఉంది, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలే ఎన్ని లక్షల టన్నులు, ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు కొనగలిగితే మనం పండిస్తున్నటువంటి మామిడి అమ్ముడుపోతుందన్నటువంటి ఆలోచన చేయడంలో ఎక్కడో కొంత గ్యాప్ వచ్చిందని అనిపిస్తుంది. అయినా ఇప్పుడు ఈ పంట పండిస్తున్నాం, రైతు నష్టపోకూడదు. అందుకని నేను అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుల వారికి, ఈవో గారికి కూడా ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉచితంగా పాలిస్తున్నారు, అల్పాహారం ఇస్తున్నారు క్యూ లైన్లో ఉన్న వారికి, అదే సమయంలో నడకదారిలో వెళ్తున్నటువంటి వారికి, అదే సమయంలో కంపార్ట్మెంట్లో వేచి ఉన్నటువంటి వారికి మీరందరూ కూడా ఆహారం ఇస్తున్నారు, అల్పాహారం ఇస్తున్నారు, పాలు ఇస్తున్నారు, మజ్జిగ ఇస్తున్నారు. వీలైతే మా మ్యాంగో జ్యూస్ ని ఇవ్వండి అని నేను ఒక విజ్ఞాపన చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీ వేదికగా నేను ఇదివరకే ప్రస్తావించాను, మీ అందరికీ కూడా తెలిసి ఉండాలి, మ్యాంగో బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని ఒక విజ్ఞాపన కూడా చేసి ఉన్నాను. నాకు బలమైనటువంటి నమ్మకం ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సమస్యని పరిష్కరిస్తారన్నటువంటి అపారమైనటువంటి నమ్మకం ఉంది. ఎందుకంటే భారతదేశంలో హార్టికల్చర్ కు పెద్దపీట వేసినటువంటి వ్యక్తి, శక్తి ఒక నారా చంద్రబాబు నాయుడు గారు.
ఎమ్మెల్యే పూతలపట్టు గారికి కలెక్టర్ గారు అలాగే చేస్తున్నారు. తర్వాత చేర్చవలసిందిగా జిల్లా కలెక్టర్ గారు మరియు డైరెక్టర్ ఆఫ్ హార్టికల్చర్ వారిని ఆహ్వానిస్తాను. తర్వాత దొరస్వామి గారు, ఎక్స్ ఎమ్మెల్యే ప్రెసిడెంట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. హేమలత మేడం గారు. తర్వాత పెద్దలు, తర్వాత జగదీష్ గారు, బీజేపీ జిల్లా All India Food Processing Association President Shri Ram. ఇది కేవలం ఇనాగరల్ సెషన్ మాత్రమేనండి. అసలు.